ఈరోజు ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని 1886 మే 1వ తేదీన అమెరికా దేశం చికాగో నగరంలో కార్మికుల రక్తంతో తడిసినటువంటి జెండా ఎగరవేసినటువంటి రోజు అంతర్జాతీయ కార్మిక దినోత్సవ రోజు మేడే. ఈ మేడే ప్రపంచ శ్రామిక వర్గం కనుల పండుగగా జరుపుకుంటున్నటువంటి రోజు ఈ రోజు. మీ అందరికీ తెలుసు, ముస్లింలందరూ రంజాన్ పండుగ జరుపుకుంటారు, హిందువులందరూ దసరా పండుగ జరుపుకుంటారు, క్రైస్తవులందరూ క్రిస్మస్ పండుగ జరుపుకుంటారు. కానీ ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం శ్రామిక వర్గం, అన్ని మతాల్లో ఉన్న వాళ్ళు, అన్ని కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రపంచంలో 700 కోట్ల మంది ప్రజలుంటే 700 కోట్ల మంది ప్రజల మధ్యలో ఎగిరేటువంటి జెండా ఏకైక జెండా అది ఎర్ర జెండా మాత్రమే, అది కార్మికుల జెండా మాత్రమే. ఎందుకోసం ఇది? పని గంటలు తగ్గాలని సాగినటువంటి ఒక విరోచితమైనటువంటి పోరాటం. ఈ రోజు చాలా మంది మూడు రంగుల జెండా బట్టి తిరిగినా, కాషాయ జెండా బట్టి తిరిగినా, గులాబీ జెండా బట్టి తిరిగినా ఉదయం 10 గంటలకు పనికి పోయి సాయంత్రం 5 గంటలకు ఆయన ఇంటికి వస్తున్నాడంటే ఆ 8 గంటల పని విధానాన్ని సాధించిన జెండా ఈ ఎర్ర జెండా అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకురాదలిచాను. అంతేకాదు, పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను ఈరోజు కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ సర్కార్, నరేంద్ర మోడీ సర్కార్ చట్టాలన్నింటినీ కూడా ఒక్క కలంపోటుతో రద్దు చేస్తా ఉంది. 44 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లతోటి ఈ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కార్మికుల హక్కులన్నింటినీ తుంగలో తొక్కి రాజ్యాంగాన్ని రద్దు చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కల్పించబడుతున్న రిజర్వేషన్లే కొలాప్స్ చేసేటువంటి పనిని బీజేపీ సర్కార్ తీసుకొస్తున్నది. ఇవాళ కార్మికులు, ఇవాళ పవర్లూమ్ కార్మికులు ప్రధానంగా ఈరోజు సిరిసిల్ల అని చెప్పేసినంటే ఇవాళ ఇదొక వస్త్ర పరిశ్రమకి ఒక క్షేత్రశాలగా ఉన్నటువంటిది. ఈరోజు కార్యక్షేత్రం ఇవాళ సిరిసిల్ల అనేటువంటిది. ఈ సిరిసిల్లలో ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికుల బతుకులేంది, ఆత్మహత్యల బావుట పోతున్నారు. ఈ ఆత్మహత్యల కారకులు ఎవరు? ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి పాలకులే దీని కారకులు అవుతారు తప్ప ఆత్మహత్యల పాలు ఎక్కడ ప్రేమ విఫలమై ఒక ప్రేమికుడు చనిపోయాడంటే ప్రేమ విఫలమై చనిపోయింది అనుకోవచ్చు. ఒక కార్మికుడు తనకు తానే స్వయం సిద్ధంగా ఆత్మహత్యకు పాల్పడుతున్నాడంటే ఈ రోజు రాష్ట్ర పాలకులు కానీ దేశ పాలకులు కానీ ఈ కార్మికులకు ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బకాయిలు ఇవ్వకపోవడం వల్ల ఇలా కార్మికులు ఆ పరిస్థితి ఎదుర్కొంటున్నారు. అందుకనే కార్మిక వర్గానికి నేను తెలియజేసేది ఒకటి, ఆ పార్టీలన్నీ కూడా ఒకే తాను ముక్కలు, ఆ వాటి జెండాల్లో రంగులు వేరు, కానీ కార్మికులు ఎప్పటికైనా విముక్తి జరగాలంటే వాళ్ళకి ఏకైక జెండా ఎర్ర జెండా మాత్రమే వాళ్ళ జీవితాన్ని విముక్తి చేసేటువంటి జెండా తప్ప మరొకటి కాదు. ఓట్లకు కోట్లు గుమ్మరిచ్చి వాళ్ళ ఓట్లను కొనుగోలు చేసేటువంటి రోజులు వస్తున్నాయి. ఈ రోజులలో కూడా నీతికి నిజాయితీకి కార్మిక వర్గం పక్షాన నిస్వార్థంగా నిరాడంబరంగా పనిచేస్తున్న జెండా ఏంటంటే అది ఎర్ర జెండా. ఈ కార్మిక వర్గానికి మే 13న జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఒక కర్తవ్యం ముందున్నది. ఏమిటది? కార్మిక చట్టాన్ని రద్దు చేస్తూ, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముతూ, ఈ రాజ్యాంగాన్ని మార్చేయాలని కుట్రలు చేస్తూ బీసీలకు రావాల్సినటువంటి ఇవాళ కులగణన చేపట్టండి, బీసీల కంటే చేపట్టనంటున్నాడు నరేంద్ర మోడీ. అన్ని రకాల లెక్కలున్నాయి, మీ అందరికీ తెలుసు. కుక్కలకు లెక్క ఉంది దేశంలో, పందులకు లెక్క ఉంది దేశంలో, కానీ బీసీలు ఎంతమంది ఉన్నారో లెక్కలేదు. ఈ లెక్క తీయండి అని చెప్పి నరేంద్ర మోడీ గారిని అడిగితే మేము బీసీ కులగణన అస్సలే చేపట్టమని చెప్పి సుప్రీంకోర్టుకు పోయిండు. 45 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెడితే బీసీలు 56% మంది ఉంటే వాళ్ళు ఎంత కేటాయించారు? 4,000 కోట్లు మాత్రమే కేటాయించారు. అందరికి రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి. మరి బీసీలకి చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్లు ఏవి అని చెప్పి డిమాండ్ వస్తూ ఉంటే నరేంద్ర మోడీ గారు పట్టించుకోవట్లేదు. ఇట్లా బలహీన వర్గాలకి, కార్మికులకి ద్రోహం చేస్తున్నటువంటి బీజేపీని ఈరోజు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పేసి పిలుపునివ్వటం అనేటువంటి జరుగుతుంది. అందుకే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కేంద్ర రాష్ట్ర పాలకులు అనుసరించినటువంటి విధానాలకు వ్యతిరేకంగా సాగుతున్నటువంటి పోరాటాల్లో ఎర్ర జెండా ముందు పీటన నిలబడుతుంది. కార్మిక వర్గం అంతా కూడా ఆ పోరాటాల్లో ముందు వరుసలో సాగాలని, ఎన్నాళ్ళకైనా ఎన్నేళ్లకైనా ఎర్ర జెండే కార్మికులకు అండగా నిలబడుతుంది. ఎర్ర జెండాని కంటికి రెప్పలాగా, ఇంటి ఆడబిడ్డలాగా మీరందరూ కాపాడుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి కార్మిక వర్గానికి భారత communist party Marxist CPM party తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు, రెడ్ సెల్యూట్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.